పిల్లలు, ఈరోజు చప్పట్లతో రుమాలు అనే ఆట ఆడదాము. దీనిలో రూల్స్ ఏంటంటే, బాలు ఒకరి చేతి నుంచి ఒకరికి తిరుగుతూ ఉంటుంది. అది చప్పట్లు కొడతారు. అతను కొట్టిన తర్వాత ఎక్కడైతే ఎవరి దగ్గర అయితే ఆగుద్దో వాళ్ళు ఒక పాట కానీ, పద్యం కానీ, డైలాగ్ కానీ ఏదైనా సరే మీరు చెప్పొచ్చు అనమాట. మరి స్టార్ట్ చేద్దామా? స్టార్ట్. ఎవరి దగ్గర ఆగింది?
చదువు చదువు చదువునేని సరచదవును చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ.
లేక.
నీతియే మూలము విద్యకు, నీతియే పురుషార్థ తత్వ నిర్ణాయకము, నీతియే భూత ప్రీతియు, నీతియుతం డెప్పుడుండు నియత పదంబున్.
Very good. Anisa.
ఒరులయ్యని ఎనరించిన నరవర ఎప్రియము తన మనమ్మున కగుడు నురులకు నవ్వి శయ్యకునికి బారాయణము పరమధర్మ పదమునకెల్లన్.
Very good.
పరుల కొడుకులెదురు ప్రేమించి గోల్పాలు పొయ్యి చెట్లు పూలు పొయ్యి పరిహితము కంటే పరమార్థకమున లలిత సుగుణ జాల తెలుగు బాల.
Very good.
చదువు చదువుకుంటా సౌఖ్యముండును, చదువు చదువునేని విషమగును, చదువు మనమేది చదివిన చదువురా విశ్వాభిరామ వినురవేమ.
తినగ తినగ వేము తీయనండు సాధమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వేమ.
Very next Naima.
ఎంత చెలిమి ఉన్నా ఎగతాళు చేయకు, సరసమంతనంత విరసమగును, మాట జారినేని మరి తీసుకోలేము, తెలుసు మెలుగువయ్యా తెలుగు బిడ్డ.
Very good. భవ్య మళ్ళీ వచ్చింది. భవ్య చెప్పమ్మా.
కమలములు నీట బాష్ప కమలాప్తి రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నలువును తప్పిన తమ మిత్రుడే శత్రువుత తజ్యము సుమతి.
Very good. Sujala.
మచ్చిక లేని చోట ననుమానం వచ్చిన చోట మెండుగా గుచ్చుతులున్న చోట గుణగోవిదులుండని చోట విద్యకు మెచ్చని చోట రాజు దయలేని చోట వివేకులుండిరే నచ్చట మోసమందు సుగుణాకర పెమ్మయ సింగదీమణి.
Latesh.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth ah ha ha.
Very good.
గంగి గోవు పాలు గరితనేను చాలు కడివేనేమి కరువు పాలు బతి కరుక్కూరు పతరేను చారు విశ్వదాభిరామ వినురవేమ.
Very good.